హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ధ్యాన మహాశాస్త్రం బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము భయం అభయం వరకు తెలుసుకున్నాం. ఈరోజు త్యాగం is equal to అమృతత్వం అంటే ఏమిటో తెలుసుకుందాం. చీకటి యుగంలోంచి వెలుతురు యుగంలోకి వచ్చాం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి రెండు వేల పన్నెండు వరకు మార్పు యోగం. త్యాగే నైకే అమృతత్వ మానుష. త్యాగం వల్లనే అమృతత్వం సిద్ధిస్తుంది. త్యాగం is equal to అమృతత్వం, స్వార్థం is equal to మృతత్వం, ఆధ్యాత్మికం is equal to నివృత్తి మార్గం, సామాజికం is equal to ప్రవృత్తి మార్గం. మన దగ్గర ఉన్నది ప్రజలది. శరీరం, సంపద, వ్యక్తిత్వం అన్న వాటిని జాగ్రత్తగా కాపాడుకోవడం, ప్రజలందరికీ అంకితం చేయడం అదే పిరమిడ్ మాస్టర్ విధి. మానవ విలాపం is equal to జంతు విలాపం ప్లస్ వృక్ష విలాపం. జంతువులను చంపడం మానేస్తే మానవ విలువలను పొందుతాం. వృక్షాలను నరకడం మానేస్తే మానవ విలువలను పొందుతాం. హింసాత్మకుడైన వాడు కనుకనే మానవుడు ఏడుస్తున్నాడు. పిరమిడ్ మూమెంట్ అంటే మైత్రేయ బుద్ధ ఆగమనం, యేసు ఆగమనం, కొత్త యుగం ఆగమనం. ప్రతి వనం, ప్రతి ఉద్యానవనం ధ్యాన ఉద్యానవనం కావాలి. ఉద్యానవనం అన్నది ధ్యానం కోసమే ఉన్నది. ప్రపంచంలోని అన్ని ఉద్యానవనాలు ధ్యాన ఉద్యానవనాలు కావాలి. చెట్లు స్వచ్ఛమైన ఆత్మలు, ఎంతో ప్రాణశక్తిని అందిస్తాయి. చెట్ల మధ్య ధ్యానం చేస్తే అత్యధిక శక్తి క్షేత్రంలో కూర్చుని ధ్యానం చేస్తున్నట్లు లెక్క.
రాజకీయ నాయకులు ధ్యాన విశిష్టతను గుర్తించి ధ్యానాన్ని ఆచరిస్తే మంచి పాలనను అందించగలరు. హిందువులు, ముస్లింలు, ధనికులు, పేదలు, అపరాధులు, నిరపరాధులు, చదువుకున్నవారు, నిరక్షరాస్యులు అందరినీ కలిపే ప్రక్రియ ధ్యానం. అందరూ స్వామీజీలు అవ్వాలి. నేను నాది పోకపోతే స్వామీజీ కాదు. శ్వాస మీద ధ్యాస పెట్టకపోతే గాని నాది నీది అన్నది పోదు. నీరు పళ్ళమెరుగు, మనస్సు ధ్యానమెరుగు. మనస్సు ధ్యానంలో ఉండడం సహజం. విత్తనంలో చెట్టు ఉంది, ధ్యానంలో సర్వము ఉంది. చెట్టు కావాలి అంటే విత్తనం నాటాలి, సర్వము కావాలి అంటే ధ్యానం చేయాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.